ఇది వచ్చేసి turkish kangal అండి. ఇవి మనం ఇంపోర్ట్ చేయించాము. నార్మల్గా బయట ఫారెన్లో టర్కిష్లో గొర్రెల కాపలాకి పనిచేస్తాయి. ఏది చిరుతపుల్లు అయ్యి గొర్రెలు పట్టుకెళ్ళకుండా అట్లా కాపలాగా పెడతారనమాట. ఇట్లా నార్మల్గా ఒక 3 డాగ్స్ కలితే ఒక లయన్ హంట్ చేస్తాయి. బైట్ పవర్లో దీనికి ఉన్న బైట్ పవర్ దీనికి ఉండదు. Highest bite power in dogs ఇదే turkish kangal.
దీని లిటర్ సైజ్ ఎలా ఉంటుంది సార్?
ఈ లిటర్ సైజ్ ఆల్మోస్ట్ 10 పప్పీస్ పడుతున్నాయి. ఇది వచ్చేసి thai ridgeback. ఇది కూడా నాకు తెలిసి ఇండియాలో మన దగ్గరే ఉన్నాయి, ఎవరి దగ్గర లేవు. రేయర్ బ్రీడ్ అండి. ఇవి థాయిలాండ్ నుంచి తెప్పించాము. ఇందులో మన దగ్గర బ్లూ కలర్ కూడా ఉన్నాయి.
Thai Ridgeback,
Thai ridgeback థాయిలాండ్లో మనకి ఇక్కడ జోనంగిల్ ఎట్లా థాయిలాండ్లో అట్లా అడవి కుక్క అనమాట, Native breed.
native breed.
ఇది DDR అండి, వర్కింగ్ german shepherd ఇది. ఇది కూడా ప్రజెంట్ డిపార్ట్మెంట్లో ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు వర్కింగ్కి ఇది బాగా యూజ్ చేస్తున్నారు అనమాట. ప్రజెంట్ మార్కెట్లో మెల్నైస్ తర్వాత యూజ్ చేసేది ఎక్కువ DDR అనమాట.